హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను లేచేసరికల్లా టైం అయితే ఇప్పుడు 9 అవుతుంది. నేను లేచి అలా బయటకు వచ్చి డోర్ తీసి అయితే చూసాను. సో ఫుల్గా అయితే వర్షం పడుతుంది. చూడండి, ఫుల్గా వర్షం పడుతుంది. టైం అయితే 9 అవుతుంది. మేము ఇప్పుడే లేచాము. మా పాపలు ఇద్దరు అయితే ఇంకా లేవలేదు, వాళ్ళు పడుకొనే అయితే ఉన్నారు. మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిండు. మేము లేవకముందే ఫ్రెష్ అయితే తనైతే డ్యూటీకి వెళ్ళేసిండు ఇక. సో ఇక్కడ పాల ప్యాకెట్ అయితే వచ్చింది మేము లేచేసరికల్లా. ఇప్పుడు నేనైతే పాలు వెయిట్ చేస్తాను. మా పాప లేచేసరికల్లా పాలు అయితే చల్లగా అయిపోతాయి.
మా పిల్లలు ఇద్దరు అయితే పడుకున్నారు. వాళ్ళు లేచేసరికల్లా అయితే పాలైతే వేడి చేస్తాను. మా సైడ్ ఇప్పటికీ వర్షాలు అయితే 4 రోజుల నుండి పడుతున్నాయి. ఫుల్ తుఫాన్ లాగా అనిపిస్తుంది నాకైతే. సిటీల కంటే పల్లెటూళ్ళల్లోనే ఎక్కువ వర్షాలు వస్తాయని నేనైతే విన్నాను. కానీ ఇక్కడ సిటీలోనే వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఈ వర్షం డే అండ్ నైట్ కురుస్తుంది. ఇప్పటికి 4 రోజులు అయ్యాయి ఇక్కడ వర్షాలు పడబట్టి. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయో లేదో కామెంట్ చేయండి. ఇలా వెదర్ కూల్గా ఉన్నప్పుడు, వర్షాలు బాగా పడినప్పుడు చాలామందికి ఎక్కువగా మిరపకాయ బజ్జీలు తినడం అయితే ఇష్టం. కానీ నాకైతే ఏదైనా పర్లేదు, వేడివేడిగా తినాలని అయితే అనిపిస్తుంది.
ఇది కూడా కొంచెం అన్నం ఉంది, దీన్ని అయితే ఇప్పుడు వేస్ట్ చేయకుండా అన్నం పోనీకి అయితే పెడతాను. మా పాప లేచాకైతే తింటుంది. పాలు కాగేలోపు నేనైతే ఫ్రూట్స్ ఏమన్నా తింటాను. సో ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉన్నాయేమో అయితే చూద్దాం. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో ఇది ఒకటి ఉంది. ఇది ఉంది ఒక బనానా అయితే తింటాను ఇప్పుడు, ఒక బనానా. సో పాలు కాగేలోపు ఇవైతే తినేస్తాను ఇక నేను. పాలు కాగాకైతే పాలు తాగుతాను. మా బాబు అయితే లేచి ఏడుస్తున్నాడు. ఫస్ట్ వాడికైతే ఫీడింగ్ ఇచ్చేస్తాను. చిన్నోనికైతే ఫీడింగ్ ఇచ్చేసిన. అంతలోపు ఇక్కడ పాలైతే కాగినాయి. నేను ఇప్పుడు పాలైతే పోసుకుంటా. మా పాప అయితే ఇంకా లేవలేదు. తను లేచేసరికల్లా తన పాలు అవి కాచి చల్లార్చాలి. చల్లారిపోతే తనైతే ఫాస్ట్గా తాగేస్తుంది. లేదు అంటే ఇక సతాయించేస్తుంది మళ్ళీ. అందుకే నేను గ్లాస్లో పోసుకొని తనకు కూడా ఒక గ్లాస్లో అయితే పోసి పెట్టాను. తన గ్లాస్లో తను లేచేసరికల్లా చల్లగా అయిపోతాయి. నేనైతే ఇప్పుడు ఈ పాలు అయితే తాగుతాను. నైట్ కొంచెం అన్నం మిగిలిపోయిందని చెప్పిన దాన్ని కూడా ఇప్పుడు నేనైతే తాలింపు పెడతాను.
అన్నం స్వరబ్రహ్మ స్వరూపం అని అయితే అంటారు. అందుకే నేనైతే ఎప్పుడు రైస్ పడేయడానికి ఇష్టపడను. దాంతో ఎప్పుడు ఏదో ఒకటి చేసుకొని తింటాను. అలా వేస్ట్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. లేదు అంటే మిగిలిపోయిన నైట్ వండుకుంటే మార్నింగ్ మిగిలిపోయిన అన్నం అయితే మా బావ అయితే తింటారు. నేను తినలేను చలన్నం. నాకు చిన్నప్పటి నుండి అయితే అలవాటు లేదు.
ఇప్పుడైతే అన్నం మిగిలిపోయిన అన్నం అయితే తాలింపు పెడుతున్నా. మా ఆయన ఈరోజు బిర్యానీ, నిన్న కొత్త కారు తీసుకున్నాక కార్కి పార్టీ లేదా అని అడగగానే అయితే బిర్యానీ చేసుకొని అయితే చికెన్ అయితే తీసుకొచ్చి పొద్దున్నే ఫ్రిడ్జ్లో పెట్టిర్రు. సో ఇప్పుడు నేను పాలు తాగిన, ఈ అన్నం తాలిపేసి మా పాపని లేపేసి తనకు తినిపించేసి మేము ఫ్రెష్ అప్ అయిపోయి అయితే బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. నేను బిర్యానీ చేయడం స్టార్ట్ చేసి అయిపోయేసరికల్లా అప్పటికి మా ఆయన కూడా వస్తాడు తినడానికి. మధ్యాహ్నం లంచ్కి అయితే వస్తారు తను. సో తను వచ్చేసరికల్లా నేను బిర్యానీ చేసి రెడీగా పెట్టేస్తే వచ్చి అయితే అందరం వచ్చాక మా బావ వచ్చాక అయితే అందరం కలిసి అయితే తింటాం ఇక. సో ఇప్పుడు నేను అన్నం తాలిపేస్తాను. మా చిన్నారైతే ఇంకా లేవలేదు. మా బాబుకి అయితే ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెట్టేసాను. తనైతే ఆడుకుంటున్నాడు ఇక. నేను ఇక్కడ నా వంట పనులన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు తనైతే ఆడుకుంటాడు ఇక. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో చెప్పండి. అలాగే మీకు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. నేను ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సక్సెస్ వస్తుందని అయితే ఇవన్నీ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ నాకైతే కావాలి కంపల్సరీ. ప్రతి ఒక్కరు కూడా నన్ను అయితే సపోర్ట్ చేయండి. మా బాబుకి ఇలాంటివన్నీ తినడం అంటే పెద్దగా నచ్చదు, తనైతే తినలేరు. అందుకనే నేనైతే ప్రొద్దున టిఫిన్స్ ఏమీ చేయను. ఎక్కువగా చేస్తే దోశ, ఇడ్లీ, వడ, సో ఇలాంటివి అయితే తింటారు తను. ఇలా అయితే తినలేరు. రైస్తో ఏమైనా చేస్తే కనుక తినలేరు. నేను ఇప్పుడు ఎట్లా మధ్యాహ్నానికి బిర్యానీ చేస్తున్నాను కాబట్టి ఈ రైస్ మిగిలిపోయింది, దీన్ని ఎవరు తినలేరు. సో వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేనైతే ఇట్లా చేస్తున్నాను. మా ఇంట్లో ఏం చేసినా కూడా ఎవరైనా తినలేరు అని అంటే అది చేయడానికి అయితే నాకైతే పెద్దగా ఇష్టం అనిపించదు. కానీ వాళ్ళు తింటారని హోప్ తోటి అయితే చేస్తున్నా. తిన్నాక నేనైతే వెంట వెంటనే పనులన్నీ చేయలేను. తిని కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను ఫస్ట్. మెయిన్లీ కొంచెం రెస్ట్ తీసుకున్నాకైతే మళ్ళీ నా పనులు అయితే చేయడం స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ మా సైడ్ అయితే ఫుల్గా వర్షం పడుతుంది. మీ సైడ్ వర్షం పడుతుందో లేదో అయితే కామెంట్ చేయండి.
మా ఆయన ఇదేదో కొత్త రకమైన సాల్ట్ అట. మా ఆయన నేను డెలివరీకి వెళ్ళినప్పుడు ఈ సాల్ట్ అయితే తీసుకొచ్చిర్రు. నేను వచ్చినప్పటి నుండి ఇదే సాల్ట్ వాడుతున్నాను. మేము ముందైతే వైట్ కలర్ సాల్ట్ వాడేవాళ్ళం, కానీ నేను డెలివరీకి వెళ్ళాక మా ఆయనకి ఎవరు చెప్పిర్రో ఏమో కానీ ఈ కలర్ సాల్ట్ అయితే తీసుకొచ్చిండు. ఇక నేను వచ్చిన నుండి ఇదే సాల్ట్ అయితే వాడుతున్నాను. మీలో ఎంతమందికి ఈ సాల్ట్ నేమ్ తెలుసో కామెంట్ చేయండి. నాకైతే తెలీదు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. చెప్పండి ఎవరెవరికి తెలుసో. అన్నం తాలిపేసి కూడా అయిపోయింది. సో ఇప్పుడు నేనైతే తింటాను ఫస్ట్. మా పాప అయితే ఇంకా లేవలేదు. తను లేచాకైతే తనకి తినిపించేస్తాను అంటే తను ఇంకా లేవడం లేదు. నైట్ పడుకునేసరికల్లా 12 అయింది, అందుకే తను లేవడానికి ఇంత టైం అయితే తీసుకుంటుంది.
చిన్నోడు చూడండి ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాడో. తనకి ఫీడింగ్ ఇచ్చేస్తే చాలు, ఇలా ఇచ్చేసి ఇలా పడుకోబెట్టేస్తే తన ఆట అయితే తను ఆడుకుంటాడు.
లాస్ట్ టైం బగారా అన్నమును అలాగే ఎగ్ రైస్ చేసాం కదా, అవి చేయంగా మిగిలిన రైస్ ఇవైతే కొన్ని అయితే వచ్చాయి. మాకు ఈ ప్యాకెట్ అయితే 2 సార్లు కాగా మళ్ళీ ఇన్ని రైస్ అయితే అయ్యాయి. ఇంకో ఇన్ని రైస్ అయితే అయ్యాయి. ఇప్పుడు ఇంకోటి కొత్త ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తాం. మేము ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ప్యాకెట్స్లోనే, మార్కెట్కి వెళ్తే మాత్రం కుల్లా తెచ్చుకుంటాం, కానీ ఇలా ఆన్లైన్లో ఆర్డర్ పెడితే మాత్రం ప్యాకెట్స్ లాగానే వస్తాయి కదా. మా బావకి బయటకు వెళ్ళి సామాన్ తీసుకురావడానికి టైం లేనప్పుడు ఇలా స్విగ్గీలోనే అయితే ఆర్డర్ పెడతారు. దీంతో పాటు ఇది కూడా చిన్నదైతే వచ్చింది. ఈ రైస్ ఎట్లున్నాయో చూపిస్తాను. లాస్ట్ టైం రైస్ అయితే యాజ్ మనం రేషన్ బియ్యం తీసుకుంటాం కదా, అట్నే వచ్చాయి. ఇవి కూడా సేమ్ యాజ్ అలానే ఉన్నాయి. ఇవి కొంచెం సాఫ్ట్ ఉన్నాయి, అంతే తేడా. మాకు ఒక గ్లాస్ 1.5 గ్లాస్ వరకు అయితే మాకు డే మొత్తం వస్తుంది, సరిపోతాయి. 1.5 గ్లాస్ రైస్ అయితే తీస్తున్నాను. వీటిని ఇప్పుడు నీట్గా కడుక్కొని ఇలా రైస్ అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి నానేలోపు మనకు బిర్యానీలోకి కావాల్సిన ఆనియన్స్, మిర్చీస్ అలానే అవన్నీ అయితే కట్ చేసుకుందాం డీప్ ఫ్రైకి. బిర్యానీ అంటే అట్టటిది కాదండి, రాజు గారి బిర్యాని చేస్తున్నాను. నేను First time అలా యూట్యూబ్ ఓపెన్ చేసి చూడంగానే రాజు గారి బిర్యాని అనే రెసిపీ కనిపించింది నాకు. అందుకే ఈరోజు స్పెషల్ కదా అని చెప్పి అదైతే ట్రై చేస్తాను. నాకు కూడా పెద్దగా చేయడం రాదు, కానీ జస్ట్ అలా ట్రై చేస్తాను అంతే.
పాప అయితే లేచింది చూడండి. లేవగానే పాలని అయితే అంటుంది. అందుకే నేను ముందుగానే పాలైతే కాచి చల్లార్చాను. గుడ్ మార్నింగ్ చిన్ను. చిన్ను హాయ్ చెప్పు, ఇక్కడ కెమెరాకి చూడు, హాయ్ చెప్పు మమ్మీ, గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
ఇప్పుడు తినైతే లేచింది కదా, తినకు బ్రష్ ఏం చేసి పాలైతే తాపిచ్చేస్తాను. ఇలా అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మా ఆయన ప్రొద్దున్నే చికెన్ తీసుకొచ్చారు. దీన్ని నేను కొంచెం కర్రీ చేస్తాను, అలాగే కొంచెం చికెన్ అయితే వండుతాను. కేజీ చికెన్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా దంచుకుంటాను. ఇక్కడ మిర్చీస్ అలాగే కొత్తిమీర పుదీనా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఇంకా కట్ చేసుకోలేదు, ఇప్పుడైతే కట్ చేసుకుంటా. ఫస్ట్ దీన్ని నేను మ్యాగ్నేట్ చేసుకొని పక్కకు పెట్టినాక ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుంటాను.
ఇందులో చికెన్ అయితే కొన్ని పీసెస్ తీసి అయితే వేస్తాను, కొన్ని చికెన్ కొన్ని ఫ్రై చేస్తాను, అలాగే కొన్ని అయితే కర్రీ చేస్తాను. మనం తీసుకున్న రైస్కి అయితే సరిపోతాయి. ఇప్పుడు దీన్ని అయితే నేను మ్యాగ్నేట్ చేసి పక్కకు పెట్టుకుంటా. ఫస్ట్
ముందుగానే చికెన్ అయితే కడుక్కున్నాను. ఇలా కడుక్కొని నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపోయే రైస్ మందం అయితే చికెన్ని తీసుకొని మ్యాగ్నేట్ అయితే చేసుకుంటున్నాను. ఇలా మ్యాగ్నేట్ ముందుగానే చేసి పెట్టుకుంటే
నేనైతే First time బిర్యానీ చేస్తున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. నెక్స్ట్ టైం బిర్యానీ చేసేటప్పుడు అయితే మీరు చెప్పినట్టే చేస్తాను.
ఒక 30 to 20 minutes ఇలా ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చికెన్ పీసెస్కి అంతా కూడా మసాలాలు అన్నీ చాలా బాగా పట్టుకుంటాయి. అందుకే ఇలా చేసుకుంటున్నాను.
నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అయితే ఎప్పుడైనా కూడా అక్కడ మా నాన్నే చేసి పెడతారు. మా అమ్మ కూడా పెద్దగా బిర్యానీ చేయడం అయితే రాదు. మా ఇంట్లో మేము ఇద్దరమే ఉంటాము. మా పాప అయితే తింటే తింటుంది, లేకపోతే లేదు లైట్గా. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే మాకైతే డే మొత్తం వస్తుంది. మళ్ళీ నైట్ డిన్నర్కి అయితే వండాల్సిన అవసరం లేదు. ఇక దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటాం. మా బాబు అయితే ఏడ్ చేస్తున్నాడు. ఫస్ట్ వాడికైతే ఫీడింగ్ ఇచ్చేసి నెక్స్ట్ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటా.
ఇలా పిల్లల్ని చూసుకుంటూ కావాల్సినవి అన్నీ చేసుకుంటూ తినాలి అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. ఒక సైడ్ పిల్లలు ఏడ్ చేస్తున్నారు, ఒక సైడ్ అయితే వంట చేస్తున్నాను. ఇప్పటికీ టైం అయితే 1 o'clock అవుతుంది. నాకు డైలీ అలవాటు అయిపోయింది ఇలా తినడం, 1కి 2కి తినడం. చిన్న పిల్లలు ఉన్నారు కదా, లేవడమే నైట్ అంతా నిద్ర ఉండదు. అలానే లేవడమే 8 9 కల్లా లేస్తాను. అలా లేచి ఇలా పాలు కాచుకొని చల్లార్చుకొని తాగేసరికల్లా మా పెద్ద పాపకి తాపిచ్చేసి మేము అందరం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి వాడు మధ్యలో ఏడ్చినప్పుడు చేయడం చాలా కష్టం.
ఇప్పుడు మనం వేసుకున్న ఆనియన్స్ అన్నీ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకుందాం. మనం డైరెక్ట్గా వండుతున్నాం కాబట్టి ఇవి ఇందులోనే గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకుంటాను. నేను ఎప్పుడు కూడా బిర్యానీ చేయలేదు, First time ఇట్లా ఇంట్లో బిర్యానీ చేయడం. మేమైతే ఎప్పుడైనా బయట నుండే తెచ్చుకుంటాము. ఇప్పుడు బయట ఫుడ్ తినడం అంత మంచిది కాదు కదా, అందులోనే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అలానే వైరల్ ఫీవర్ కూడా వస్తుంది కదా చాలామందికి. సో అన్నీ ఏది చేసినా కూడా మా బావ అయితే ఇంట్లోనే చెయ్యు అని అయితే అన్నారు.
ఇప్పుడు టైం అయితే 2 అవుతుంది. ఇంతలో మా బావ కూడా వచ్చారు తినడానికి. లంచ్ బ్రేక్ అయితే వచ్చారు. తను వచ్చేసరికల్లా అయినా కూడా కాలేదు నా వంట చేయడం. అక్కడ మా పిల్లలు ఇద్దరు ఏం చేస్తున్నారు అని చెప్పి ఒక ఆమెనైతే చూస్తున్నాడు. అలానే ఇద్దరినైతే పట్టుకుంటారు. నాకు ఇలా చిన్న చిన్న వాటిలో హెల్ప్ చేయడానికి మా బావ అయితే ముందే ఉంటాడు. నాకు అస్సలు కష్టం కలిగించరు, అన్నీ ఫాస్ట్గానే చేసి పెడతారు. నాకు అలాంటి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మా బావ డ్యూటీకి వెళ్ళినప్పుడే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒకదాన్నే ఉంటాను కదా, వాళ్ళని చూసుకుంటూ ఇలా వంట ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు మా బావ వచ్చిండు కదా, వాళ్ళనైతే చూసుకుంటాడు. నేనైతే ఇక్కడ కర్రీ అయితే ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నది అంతా వేసుకున్నాను. దాన్ని ముందుగానే ముక్కలన్నీ బాగా మెత్తగా ఉడికేలా అయితే ఉడికించుకొని ఇలా నేను ముందుగానే నానబెట్టుకున్న రైస్ని కూడా అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని చేయడం అయితే First time. నేను ఎప్పుడు కూడా ఇంట్లో బిర్యానీ చేయలేదు, First time చేస్తున్నాను. ఎప్పుడైనా మేమైతే రెస్టారెంట్ నుంచే తెప్పించుకుంటాం. నాకు అలానే తినడం ఇష్టం. ఇప్పుడు ఈ మధ్య బాగా fevers, viral fever, dengue, malaria అని అలాంటి ఫీవర్స్ వస్తున్నాయి అని చెప్పి ఇలా అయితే చేసుకుంటున్నాం. మేము ఊర్లో ఉన్నప్పుడు అయితే బిర్యానీ అయితే ఎక్కువగా తినేవాళ్ళం కాదు. 1 మంత్కి 2 మంత్స్కి అట్లా తినేవాళ్ళం. బట్ ఇప్పుడు హైదరాబాద్ వచ్చాకైతే 1 వీక్కి 2 వీక్స్కి 2 వీక్స్కి 2 టైమ్స్ 3 టైమ్స్ 1 వీక్కి 4 టైమ్స్ అలా తినడం అయితే అవుతుంది. ఇంకా నేనైతే అన్నీ వేసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా కూడా అయితే యూజ్ చేశాను. స్మెల్ అలానే అన్నీ బాగుండాలి. ఫుడ్ కలర్స్ అయితే ఏమి యూజ్ చేయడం లేదు, డైరెక్ట్గా వండుతున్నాను కాబట్టి. ఇక్కడ అన్నీ వేసుకున్నాకైతే ముందుగానే కలుపుకొని కొత్తిమీరకు పుదీనాకు కూడా అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. ఇందాక చెప్పాను కదా కొంచెం చికెన్ మిగిలిపోయింది, దాన్ని కర్రీ చేస్తాను దీనికి సైడ్ డిష్ కానీ. ఇప్పుడు ఆ చికెన్ వండడం అయితే స్టార్ట్ చేశాను. 2 స్టవ్స్ పైన అంటే నాకైతే ఈజీగా అయిపోతుంది. వన్ సైడ్ ఇదైతే కుక్ అవుతుంది, ఇంకొక సైడ్ అయితే ఇది కూడా వండేస్తున్నాను. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. మా బావ తినడానికి అయితే వచ్చిండు. ఈరోజు మా బావ ఊరు వెళ్తున్నాడు, ఇంటి దగ్గరే చిన్న పని ఉంది, అందుకోసమని అయితే వెళ్తున్నారు. ఇంట్లో ఇక్కడ నుండి మేమైతే ముగ్గురం ఉండాలి. ఈరోజు వెళ్ళి మళ్ళీ రేపు మధ్యాహ్నం వస్తారు. అంటే ఇక్కడికి వచ్చేసరికల్లా నైట్ అవుతుంది. First time ఇలా మమ్మల్ని వదిలేసి అయితే వెళ్తున్నాడు. ఎప్పుడు కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళలేదు. మమ్మల్ని వదిలేసి వెళ్ళాల్సిన అవసరం వచ్చినా కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచేవాడు ఎప్పుడైనా కూడా. కానీ ఇప్పుడు మాత్రం First time ఇలా వదిలేసి, అది ఇంత దూరం తీసుకొచ్చి ఇక్కడ ఇలా వదిలేసి అయితే కావాలని ఏమి వెళ్ళడం లేదులే, ఇంటి దగ్గర పని ఉంది అని చెప్పేసి అయితే వెళ్తున్నాడు. ఇప్పుడైతే ఇదైతే అయిపోయింది, ఇక లైట్గా అయితే ఉడికేసింది. దీన్ని ఇక స్టవ్ ఆఫ్ చేసి ఉడికిందా లేదా అని అయితే ఒక మెతుకు తీసుకొని నొక్కి నొక్కి చూస్తున్నాను. అదైతే కొంచెం ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మా ఆయన ఒక్కడే ఊరెళ్ళడం లేదు, మా ఆయన వాళ్ళ ఫ్రెండు ఇద్దరు కలిసి వెళ్తున్నారు.
వెళ్ళేసరికల్లా ఇప్పుడైతే వెళ్తారు ఇక. తిని స్టార్ట్ అయితే మళ్ళీ ఇంటి దగ్గర వెళ్ళాక అయితే తింటారు.
చూడవా? చూడవా? డోర్ వేసుకో. ఆడోడు చోకొచ్చాడు వస్తుంది.
ఇక్కడ వంట అంతా ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది. మా పిల్లలు ఇద్దరు ఏడ్ చేస్తున్నారు అమ్మ అమ్మ అని. మా చిన్నోడైతే పాలు ఇవ్వాలని అయితే ఏడుస్తున్నాడు. వాడికి నేనైతే ఫీడింగ్ ఇస్తున్నాను. మా బావే అన్నీ తీసుకొచ్చి పెట్టారు. ఇక లేట్ అవుతుంది ఇంకా ఎంతసేపు ఉండాలని తనే తీసుకొచ్చి పెట్టి ఇలా అయితే వేస్తున్నాడు. మా పాప అయితే ఆకలికి డాడీ వెయ్యు అని అయితే అడుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకైతే పెడుతున్నారు. తనకి కొంచెం వేసి కొంచెం లైట్గా సూప్ వేసి కలిపి అయితే ఇస్తారు. ఎప్పుడైనా కూడా తను వాళ్ళ డాడీ తినబెడితేనే తింటుంది. అసలు తను అంతకుముందు తినే కానీ ఇప్పుడు తింటలేదు.
అంటే జబర్దస్త్ ఉంది.
రాజు గారి బిర్యాని ఎట్లుంది?
Wow, amazing.
First time చేసిన.
ఈ బొక్కనిచ్చి పెడతలేని మస్తుంది. క్యూట్ క్యూట్ ఉంది. Very good, keep try.
మా తినడం కూడా అయిపోయింది. మా బావని రివ్యూ ఇవ్వండి ఎలా ఉంది, నేను First time రాజు గారి బిర్యాని చేశాను కదా చెప్పండి అని అయితే అడిగాను. అలా అడిగానో లేదో కానీ మా చిన్నారైతే ఒక బొక్క దొరికించుకొని అదైతే తింటుంది. ఇంతలో వర్షం కూడా బాగానే పడుతుంది. మా బావ అయితే స్టార్ట్ అయిపోతున్నారు, ఇక వెళ్తున్నారు.
ఆయన అయితే ఊరు వెళ్తున్నాడు ఇప్పుడు. ఇక ఇంట్లో నేను మా పిల్లలు మాత్రమే. First time మా బావ ఇట్లా మమ్మల్ని వదిలేసి వెళ్ళడం. సో ఉండాలి ఇక, తప్పదు. అలాగే వెజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.